నా విజ్ఞప్తి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫుకెళ్ళి ఒక ఎమ్మెల్యేగా కల్వకుర్తి నుంచి కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించినట్లు అవుతాయి. తప్పనిసరిగా ఆ గ్రామాలు పూర్తి స్థాయిలో కృషి చేసి డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. మేము ఎక్కడ నెగ్లెక్ట్ చేస్తున్నా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వార్డు మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, డిప్యూటీ సర్పంచ్ కావచ్చు, వాళ్ళు మాకు ఇది కావాలి, మా గ్రామంలో మేము కాంగ్రెస్ నుంచి గెలిచినాము, ఓట్లు వేశారు అని చెప్పి వస్తున్నప్పుడు మా మీద కూడా ప్రెషర్ ఉంటుంది. మేము మంత్రుల దగ్గరికి వెళ్ళేసేసి ఆయా శాఖలకు సంబంధించినటువంటిది డెవలప్మెంట్ యాక్టివిటీస్ బ్రహ్మాండంగా చేయడానికి అవకాశం వస్తుంది. ఇప్పుడున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వార్డు మెంబర్స్ను, సర్పంచ్ను, డిప్యూటీ సర్పంచ్ను గెలిపించుకోవడం నుంచి మంచిగా డెవలప్మెంట్ అవుతుంది ప్రతి గ్రామంలోని. మళ్ళీ ఒకసారి కల్వకుర్తి వైజ్గా కల్వకుర్తి కాన్స్టిట్యూన్సీలో ఎక్కడైనా ఏ గ్రామంలోనైనా కూడా పూర్తి బాధ్యత తీసుకొని చేస్తాం. ఇప్పటికే చాలా బాగా చేసినాం. ఇది ఎలక్షన్ టైం కాబట్టి అవన్నీ ఫండ్స్ ఇవి తెచ్చినాం అవి తెచ్చినాం చెప్పడం కరెక్ట్ కాదు. చాలా పెద్ద ఎత్తున కల్వకుర్తి డెవలప్మెంట్.